నమస్తే, నేను జ్యోత్స్న. ఇవాళ కీలక శాఖలపై సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు హోంశాఖపై, ఒంటి గంటకు నూతన ఇసుక విధానంపై, మధ్యాహ్నం మూడు గంటలకు రవాణా శాఖపై సీఎం సమీక్షిస్తారు. మహిళలకు ఉచిత బస్సుపై నేడు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక సాయంత్రం నాలుగు గంటలకు యువజన క్రీడాభివృద్ధి శాఖపై రివ్యూ చేస్తారు. గత ప్రభుత్వంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో నూట యాభై కోట్ల రూపాయల కుంభకోణంపై ఇప్పటికే ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇవాళ కీలక శాఖలపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తోంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు హోంశాఖకు సంబంధించి, ఒంటి గంటకు నూతన ఇసుక పాలసీకి సంబంధించి, మధ్యాహ్నం మూడు గంటలకు రవాణా శాఖకు సంబంధించి రివ్యూ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. వివరాలు అందించేందుకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
జ్యోత్స్న, ఈరోజు ఉదయం పన్నెండు గంటలకు ఉండవల్లి నివాసం నుంచి సచివాలయానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేరుకుంటాడు. పన్నెండు గంటలకు తొలుతగా హోంశాఖతో సమీక్షా సమావేశం గంట పాటు నిర్వహిస్తారు. ఆ హోంశాఖలో తీసుకున్న విధానాలు ఏదైతే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక హోంశాఖలో జరిగిన బదిలీలు, అదేవిధంగా గతంలో హోంశాఖలో పనిచేసిన పనితీరు, అప్పుడున్న ఇటీవల వరుసగా జరుగుతున్న రాష్ట్రంలో ఫైళ్లు ఏదైతే వివిధ శాఖలకు సంబంధించిన ఫైళ్లు దగ్ధంపై ఆ ఆ శాఖలపై ఏ విధమైన చర్యలు తీసుకున్నారో ఆ దాని మీద నివేదికలను సమీక్షించనున్నారు. అయితే ఆ తర్వాత ఒంటి గంట సమయంలో ఒంటి గంట సమయంలో నూతన ఇసుక విధానం, ఈ నో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నూతన నూతన ఇసుక విధానం ఏర్పాటు చేసింది. అయితే ఈ నూతన ఇసుక విధానంలో ప్రజలకు ఎలా ఉంది, ప్రజలకు ఇబ్బందులు ఏమైనా ఎదురవుతున్నాయా, ప్రజలు ఆ నూతన ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్నారా అనే అంశాల మీద కీలక నిర్ణయాలు, కీలక చర్చ కొనసాగే అవకాశం ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకు రవాణా శాఖతో కీలక సమావేశం ఈరోజు జరగనుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రవాణా శాఖతో మహిళలకు ఉచిత బస్సు సర్వీసుల విషయంలో ప్రధా ఇప్పటికే దాదాపు రెండు మూడు దఫాలలో రవాణా శాఖతో సమీక్షలు నిర్వహించి మహిళలకు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఉచిత సర్వీసుల కన్నా బేష్గా ఉండాలి. అదేవిధంగా మహిళలకు సూపర్ సిక్స్ పథకంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన హామీకి ధీటుగా ఈసారి ఉచిత సర్వీసులు ఉండాలనే అంశంపై ఇప్పటికే పూర్తి నివేదికలు రవాణా శాఖ అధికారులు పలుమార్లు తీసుకొచ్చారు. అయితే పూర్తిగా తీసుకొచ్చినప్పటికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఎక్కడా కూడా మహిళలకు నొప్పించే విధంగా ఈ ఉచిత సర్వీసులు ఉండకూడదు, అటువంటి నొప్పించే సర్వీసులకు నేను ఏకీభవించను అనేసి గడిచిన సమీక్షా సమావేశంలో దాన్ని తిరస్కరించి మరలా రివ్యూ చేయండి, మహిళలకు వెసులుబాటు కల్పించిన మహిళలు ఆనందంగా జర్నీ చేసే విధంగా ఉండాలి, ఉచిత సర్వీసులో ఎక్కడా నొచ్చుకోకూడదనే అంశాలను తిరస్కరించారు. అయితే ఆ విషయంపై సమగ్రంగా మరికొంత నివేదికను కూడా ఈరోజు రవాణా శాఖ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వివరించనుంది. ఈ ఉచిత బస్సుల్ని ఈ రవాణా శాఖ వివరించిన తీరును చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేసే పని అయితే ఖచ్చితంగా గ్రీన్ సిగ్నల్, ఉచిత బస్సు సర్వీసులు గ్రీన్ సిగ్నల్ పడే అవకాశం కూడా కనపడుతుంది. దీంతో పాటు కూడా చూసుకుంటే నాలుగు గంటలకు క్రీడా రంగ శాఖ మీద సమీక్ష సమావేశం ఉంది, యువజన క్రీడా రంగ శాఖ మీద. అయితే గత ప్రభుత్వంలో చూసుకుంటే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పేరుతో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు యువతకు పేరుతో, యువతకు ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో దోచుకున్నారు. అయితే ఎక్కడా కూడా యువతకు దానివల్ల ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం వల్ల ప్రయోజనం లేదు. అదేవిధంగా ఆ కార్యక్రమం ఎందుకు పెట్టారో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ కార్యక్రమంలో ఏమేమి లోటుపాట్లు జరిగినాయి, గత ప్రభుత్వంలో ఎలా నిధులు దుర్వినియోగం చేశారనే అంశాల మీద సమీక్షా సమావేశం పూర్తి స్థాయిలో జరిగే జరుగుతుంది.
Okay right right Rajesh.